సీతాకాంత్ విషయంలో శ్రీలత మాస్టర్ ప్లాన్ వేసింది. ఇలాంటి ప్లాన్లతో సీత రామలక్ష్మి చెప్పే మాటల్ని ఎక్కడ నమ్ముతాడు? సీత పుట్టినరోజు కారణంగా దేవుడికి అరిచేతిలో కర్పూరం వెలిగించుకొని మరీ హారతిస్తూ ఉంటుంది, నా సీత బాగుండాలి అన్నట్టుగా. అది చూసి శ్రీవల్లి, అత్తయ్య గారు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అంటూ ఉంటే ఆ మాటలు సీత వింటాడు. అమ్మ, నా కోసం నువ్వు చేతిలో కర్పూరం వెలిగించుకొని హారతిస్తున్నావా అంటూ సీత ఒక్కసారిగా అమ్మ ప్రేమలో తరించిపోతూ ఉంటాడు. రామలక్ష్మి ఏమో సీతాకాంత్ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరగాలి అని చెప్తూ ఉంటుంది పనాలతో. ఏంటి, సాయంత్రం జరగబోయే ఫంక్షన్కి బాగా ఆర్భాటాలు చేస్తున్నట్టున్నావే, ఎంత సంతోషపడితే అంత బాధ వస్తుంది తర్వాత, అది గుర్తుపెట్టుకొని మసులుకో అన్నట్టు ఒక వార్నింగ్ ఇచ్చేసి వెళ్తుంది. ఈవిడేంటి ఇలా చెప్తుంది, మరలా ఏం చేయబోతుందో ఏంటో అన్నట్టు రామలక్ష్మి సీతాకాంత్ పుట్టినరోజు రోజు సంతోషంగా ఉందామనుకుంటే మరలా ఏం చేస్తుందో ఏమో అన్నట్టు.